ఇది చదువుకునే పిల్లలకి ముఖ్యమైన ఆసనం. సమతుల్యాన్ని, ఏకాగ్రతను పెంచుతుంది ఈ ఆసనం. అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలి. నెక్స్ట్ వజ్రాసనం. ఈ ఆసనం పేరు వజ్రాసనం. భోజనం తర్వాత వేయదగ్గ ఉత్తమమైన ఆసనం. దీనివలన జీర్ణాశయము మెరుగ్గా ఉంటుంది. నెక్స్ట్
సుప్త వజ్రాసనం.
సప్త వజ్రాసనం. ఈ ఆసనం పేరు సప్త వజ్రాసనం.
సుప్త వజ్రాసనం.
జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, శ్వాస సంబంధిత వ్యాధుల నుంచి రక్షిస్తుంది. క్లాప్. నెక్స్ట్ ఆసనం. ఈ ఆసనం పేరు పద్మాసనం. శారీరక మరియు మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే ఎన్నుముక్క నిటారుగా ఉండడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ లోలాసనం. ఈ ఆసనం పేరు లోలాసనం. చేతులు మరియు పొట్ట బలాన్ని పెంచుతుంది. ఇది ఒక అద్భుతమైన యోగాసనం. చేతులు మరియు పొట్ట యొక్క బలాన్ని పెంచుతుంది. ఇది చాలా అద్భుతమైన ఆసనం లోలాసనం. నెక్స్ట్ ధనురాసనం. ఈ ఆసనం పేరు ధనురాసనం. ధనుస్సు ఉంటది కదా, ఆ ఆకారము. ఇది ఎన్నుముక దృఢంగా ఉంటుంది, పొత్తు కడుపు కండరాలు బలపడతాయి. ఇది ఒక ముఖ్యమైన ఆసనం. నెక్స్ట్ సర్వంగాసనం. సర్వంగాసనం శరీరంలోని అన్ని ప్రధాన కండరాలు ఉత్తేజపరుస్తాయి. శరీరంలోని అన్ని ప్రధాన కండరాలు ఉత్తేజపరుస్తాయి. ఈ ఆసనం పేరే సర్వంగాసనం. నెక్స్ట్
హలాసనం.
హాలాసనం. నిత్య యవ్వనంగా ఉండాలంటే ఈ హాలాసనం చక్కగా ఉపయోగపడుతుంది. ఎప్పుడూ యవ్వనంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ ఈ ఆసనాన్ని వేయాలి. హాలాసనం. నెక్స్ట్ ప్రాణయాసనం.
ఏకపాద శీర్షాసనం.
ఇది కాళ్ళు ఎన్నుముకను బలపరచడంతో పాటు మానసిక ప్రశాంతతను, స్థిరత్వాన్ని కలుగజేస్తుంది. స్థిరత్వం అంటే ఒకేలా ఉండడం, అది ఆసనం ద్వారా అలవాటు పడతారు.
నెక్స్ట్ స్లోగా. ఇది వీరభద్రాసనం. కాళ్ళు, చేతులు మరియు వీపు కండరాలు బలపరుస్తాయి. వీరభద్రాసనం. అండ్ లాస్ట్ నెక్స్ట్ శవాసనం. ఈ ఆసనం పేరు శవాసనం. చక్కగా అందరికీ ఇష్టమైన ఆసనం.
నిఠారుగా ఉండాలి.
పడుకుంటా
నిఠారుగా.
ఈ ఆసనాలన్నీ కూడా ఆ, ప్రతిరోజు నిత్యము మనం చేసే పనుల్లో ఉండే ఆసనాలు ఇవన్నీ. ఇంకా కష్టతరమైన ఆసనాలు ఉన్నప్పటికీ మనం ఆ, ఈ అమ్మాయి ఏజ్కి తగ్గట్టుగా ఆసనాలు వేసింది. ఆ, ఈ ఆసనాలన్నీ కూడా ఎప్పుడు కూడా మన నిత్యం మనం చేసే పనుల్లో ఉపయోగపడతా ఉంటాయి. అలా మన శరీరానికి మనసుకు సంబంధించిన ఆసనాలు ఇవన్నీ కూడా. అందరు గట్టిగా క్లాప్స్ కొట్టాలి అమ్మాయికి.